Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో చాలా కాలంగా నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సి పరీక్షలు రేపటి నుంచి అనగా జూన్ ఆరో తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. జూన్ ఆరో తేదీన ప్రారంభమయ్యే ఈ పరీక్షలు జూన్ ముప్పైవ తేదీ వరకు జరగబోతున్నాయి. మరి ఈ మెగా డిఎస్సి పరీక్షలకు ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా అనుమతించబోం అంటూ అధికారులు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రేపటి నుంచి మెగా డిఎస్సి పరీక్షలు రాయబోతున్నారో అటువంటి వారు పరీక్షా కేంద్రానికి ముందుగానే చేరుకోవడం చాలా మంచిది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఈ రోజు దినపత్రికలో మనం చూడవచ్చు. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం చూస్తూ ఉన్నాం. మెగా డిఎస్సికి నిమిషం ఆలస్యమైనా అనుమతించరు. తొంభై నిమిషాలు ముందుగానే చేరుకోవడం చాలా ఉత్తమం. హాల్ టికెట్లో తప్పులుంటే గుర్తింపు కార్డులతో సరిచేసుకోవచ్చు. కేంద్రాలను గుర్తించేలా మరి చాలా చోట్ల ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధికారులు. ఇక మెగా డిఎస్సి ఆన్లైన్ పరీక్షకు నిమిషం ఆలస్యమైన అనుమతించబోమని డిఎస్సి కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి ప్రకటించారు. అభ్యర్థులు పరీక్షా కేంద్రాలకు తొంభై నిమిషాలు ముందుగానే చేరుకోవాలని సూచించారు. అభ్యర్థులు పరీక్షా కేంద్రాలను గుర్తించేలా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నామని, ఎండల తీవ్రత దృష్ట్యా వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ భద్రత ఉంటుందని వెల్లడించారు. ఈ నెల ఆరు నుంచి నూట యాభై నాలుగు కేంద్రాల్లో ప్రారంభం కానున్న మెగా డిఎస్సి ఆన్లైన్ పరీక్షల నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసింది. రోజుకు రెండు విడతలు ఈ నెల ముప్పై వరకు పరీక్షలు కొనసాగుతాయి. ఆగస్టు రెండో వారం నాటికి ఉపాధ్యాయుల ఎంపిక ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. హాల్ టికెట్లలో ఏమైనా తప్పులుంటే వాటికి సంబంధించిన గుర్తింపు కార్డులను పరీక్షా కేంద్రాల వద్ద సమర్పిస్తే వాటిని సరిచేస్తారు. తల్లిదండ్రుల పేర్లు, పుట్టిన తేదీ, కులం తదితర వివరాలు తప్పుగా నమోదైతే దీనికి సంబంధించిన ఆధారాలను చూపిస్తే నామినల్ రోల్స్ లో సరిచేస్తారు. ఇక హాల్ టికెట్ లో ఫోటో లేకపోతే అభ్యర్థులు కేంద్రానికి రెండు ఫోటోలు తీసుకెళ్లాల్సి ఉంటుంది. గుర్తింపు కార్డుగా Aadhaar, voter I D, PAN card లాంటివి చూపించాలి. హాల్ టికెట్ లో తప్పిదాలు లేకపోతే గుర్తింపు కార్డుల అవసరం ఉండదు. పరీక్షా కేంద్రాల్లో ఇరవై మంది అభ్యర్థులకు ఒకరు చొప్పున సాంకేతిక సహాయకులు ఉంటారు. పరీక్షా సమయంలో కంప్యూటర్లో ఏమైనా ఇబ్బందులు వస్తే వారు సరిచేస్తారు. రెండు చేతులు లేని దివ్యాంగులు, దృష్టిలోపం ఉన్నవారికి పరీక్ష రాసేందుకు సహాయకులను ఏర్పాటు చేస్తారు. పదో తరగతి విద్యార్థులను సహాయకులుగా ఏర్పాటు చేస్తారు. స్క్రైబ్ కోసం దరఖాస్తు చేసుకున్న వారు పదమూడు వందల మంది వరకు ఉన్నారు.
ఒకవేళ దరఖాస్తులో స్క్రైబ్ కావాలని పేర్కొనకపోయినా అవసరమైతే డిఈఓ పరిశీలించి ఏర్పాటు చేస్తారు. వీరికి అదనంగా యాభై నిమిషాల సమయం ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఒక్క మంది అభ్యర్థులు అన్ని పోస్టులకు కలిపి ఐదు లక్షల డెబ్బై ఏడు వేల నాలుగు వందల పదిహేడు మంది దరఖాస్తులు సమర్పించారు. ఇప్పటి వరకు మూడు పాయింట్ సున్నా నాలుగు లక్షల మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు. హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుని వారి ఫోన్లకు సంక్లిప్త సందేశాలు పంపిస్తున్నారు. పోస్టులకు సంబంధించిన మొత్తం పరీక్షలు పూర్తయిన తర్వాత మరుసటి రోజు ప్రాథమికకి విడుదల చేస్తారు. ఆ తర్వాత అభ్యంతరాల స్వీకరణకు వారం రోజులు గడువు ఇస్తారు. దరఖాస్తుల సమయంలోనే పోస్టులకు ప్రాధాన్యత తీసుకున్నందున అభ్యర్థులకు వచ్చే మార్కుల ఆధారంగా ఎంపిక కూడా చేస్తారు. ఇక డిఎస్సి పోస్టులు దరఖాస్తులు, పోస్టు కేటగిరీ, పోస్టులు, దరఖాస్తులు, ఒక్కో పోస్టుకు ఎంతమంది పోటీ అనే వివరాలు కూడా ఒకసారి గమనించినట్టయితే ఎస్జిటి పోస్టుకు ఆరు వేల ఆరు వందల పదకొండు పోస్టులుంటే లక్ష అరవై ఐదు వేల నూట ఎనభై ఏడు దరఖాస్తులు వచ్చాయి. ఒక్కో పోస్టుకు ఇరవై నాలుగు మంది వరకు పోటీ పడుతున్నారు. ఇక పీఈటీ పోస్టులు నూట డెబ్బై ఏడు ఉంటే ఇరవై ఆరు వేల మూడు వందల ముప్పై ఐదు దరఖాస్తులు వచ్చాయి. అంటే ఒక్కో పోస్టుకు నూట నలభై ఎనిమిది మంది పోటీ పడుతున్నారు. ఇక స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏడు వేల నాలుగు వందల ఎనభై ఏడు ఉంటే రెండు లక్షల పదివేల పది దరఖాస్తులు వచ్చాయి. అంటే ఒక్కో పోస్టుకు ఇరవై ఎనిమిది మంది పోటీ పడుతున్నారు. ఇక టీజీటీ పోస్టులు చూసినట్టయితే ఒక వెయ్యి ఏడు వందల ముప్పై ఒక్క పోస్టులు ఉన్నాయి. వీటికి ఒక లక్ష ఇరవై ఏడు వేల తొమ్మిది వందల పదహైదు దరఖాస్తులు వచ్చాయి. అంటే ఒక్కో పోస్టుకు డెబ్బై మూడు మంది పోటీ పడుతున్నారు. ఇక పీజీటీ పోస్టులు మొత్తం రెండు వందల ఎనభై ఆరు ఉంటే నలభై మూడు వేల నాలుగు వందల ఎనభై మూడు దరఖాస్తులు వచ్చాయి. అంటే నూట యాభై రెండు ఒక్కో పోస్టుకు నూట యాభై రెండు మంది దాకా పోటీ పడుతున్నారు. ఇక ప్రిన్సిపల్ పోస్టులు యాభై రెండు ఉంటే వాటికి నాలుగు వేల ఏడు వందల నలభై ఐదు దరఖాస్తులు వచ్చాయి. ఒక్కో పోస్టుకు తొంభై ఒక్క మంది పోటీ పడుతున్నారు. ఇక మొత్తంగా చూస్తే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులున్నాయి. వీటికి ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు దరఖాస్తులు వచ్చాయి. ఇక నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులను క్రీడా కోటా కింద భర్తీ చేయనున్నారు. క్రీడాకారుల ప్రతిభ ఆధారంగా శాప్ ఇచ్చే జాబితాతో పాఠశాల విద్యాశాఖ ఈ పోస్టులను భర్తీ చేస్తుంది. ఈ కోటా కింద పోటీ పరీక్ష ఉండదు. అంటే ఈ నాలుగు వందల ఇరవై ఒక్క క్రీడా కోటా పోస్టులకు ఎటువంటి పరీక్ష ఉండదు. ఆల్రెడీ వీటికి దరఖాస్తులు కూడా మరి స్పోర్ట్స్ డిఎస్సి అనే వెబ్సైట్ ద్వారా అభ్యర్థుల నుంచి స్వీకరిస్తూ ఉన్నారు. మరి అభ్యర్థుల నుంచి స్వీకరించిన దరఖాస్తుల్లో ఎవరైతే మెరిట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటారో మరి వారిని ఎంపిక చేసి దరఖాస్తులు పరిశీలన చేసి వారికి పోస్టులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇక మొత్తంగా మనం డిఎస్సి పోస్టులు ఒక్కో పోస్టుకి ఎంత పోటీ ఉంది అనే వివరాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక మొత్తంగా మెగా డిఎస్సి పరీక్షలు అయితే రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఒక్క నిమిషం ఆలస్యమైనా వీటికి అనుమతించేది లేదు అంటూ పేర్కొన్నారు. ఇక్కడ కూడా దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం చూస్తూ ఉన్నాం. రేపటి నుంచి మెగా డిఎస్సి, ఒక్క నిమిషం ఆలస్యమైన నో ఎంట్రీ. మెగా డిఎస్సి నిర్వహణకు విద్యాశాఖ అధికారులు సర్వం సిద్ధం చేశారు. శుక్రవారం నుంచి నిర్దేశించిన సబ్జెక్టుల వారీగా ఆన్లైన్ లో కంప్యూటర్ బేస్డ్ విధానంలో పరీక్షలు జరగనున్నాయి. ఇందుకోసం జిల్లా వ్యాప్తంగా రెండు కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు జిల్లా విద్యాశాఖ అధికారి పురుషోత్తం తెలిపారు. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల, చీరాల సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో కేంద్రాలు ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు వరకు, మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పరీక్ష జరుగుతుందని అన్నారు. ఈ నెల ముప్పై వరకు విడతల వారీగా పరీక్షలు జరగనున్నాయి. ఫ్లయింగ్ స్క్వాడ్లతో పాటు అభ్యర్థుల కోసం హెల్ప్ లైన్ డెస్క్లు, కేంద్రాల వద్ద డిస్ప్లే బోర్డులు ఏర్పాటు చేశారు. అభ్యర్థులు నిర్దేశించిన సమయాల్లో పరీక్షా కేంద్రాలకు రావాలని, ఒక్క నిమిషం ఆలస్యమైన కేంద్రాల్లోకి అనుమతించబోమంటూ డిఈఓ స్పష్టం చేశారు. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటి అంటే అభ్యర్థులు ఒక్క నిమిషం కూడా మరి కేంద్రానికి ఆలస్యంగా రాకూడదు. మరి కేంద్రంలోకి పంపించే లోపు అభ్యర్థులంతా కూడా అక్కడ ఉండాలి. మరి ఒకవేళ ఆలస్యం అయితే ఒక్క నిమిషం ఆలస్యమైనా అనుమతించం అని అంటున్నారు. కాబట్టి మరి ఎవరైతే మెగా డిఎస్సికి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం చాలాసార్లు న్యూస్ పేపర్స్ లోన మరియు మీడియాలోన చూస్తూ ఉంటాం, చాలా మంది మరి అనుకున్న టైంకి పరీక్షా కేంద్రానికి రీచ్ కాకపోవడంతో అభ్యర్థులు మరి వారిని అనుమతించరు. అటువంటి అప్పుడు చాలా మంది ఏడ్చుకుంటూ కూడా వెళ్తూ ఉంటారు. కాబట్టి అటువంటి సందర్భాలు రాకూడదు అంటే మరి పరీక్షా కేంద్రానికి ముందుగానే దాదాపుగా తొంభై నిమిషాలు ముందుగానే పరీక్షా కేంద్రానికి చేరుకోవడం చాలా ఉత్తమం అంటూ ఇక్కడ పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక చాలా మంది అభ్యర్థులు వారికి సంబంధించి మరి చాలా తప్పులు ఉన్నాయి, వాటిని మరి ఎలా మార్చుకోవాలి అని అడుగుతూ ఉండేవారు. మరి అటువంటి వారికి ఇప్పుడు మరో అవకాశం ఇవ్వడం జరిగింది. వారి యొక్క తల్లిదండ్రుల పేర్లు కానీ, లేదా పుట్టిన తేదీ కానీ, కులం కానీ, ఇటువంటి వివరాలు ఏవైనా తప్పులు ఉన్నట్టయితే మరి పరీక్షా కేంద్రంలో మీరు వాటికి కావలసినటువంటి రుజువులు చూపిస్తే నామినల్ రోల్స్ లో వాటిని మార్చడం జరుగుతుంది. నామినల్ రోల్స్ లో మారిస్తే ఆటోమేటిక్ గా మీకు వివరాలన్నీ కూడా మారుతాయి. ఇక హాల్ టికెట్ లో ఫోటో లేకపోతే కంపల్సరీగా రెండు ఫోటోలు, దానికి సంబంధించినటువంటి గుర్తింపు కార్డు తీసుకుని పోవాల్సిన అవసరం ఉంది. ఇక పరీక్ష ఎవరు రాయిస్తున్నా కూడా మీ హాల్ టికెట్ తో పాటు దానికి సంబంధించిన గుర్తింపు కార్డు కూడా, ఒరిజినల్ గుర్తింపు కార్డు కూడా తీసుకుని వెళ్ళాలి. అలా కాకుండా ఏవైనా తప్పులుంటే దానికి సపోర్టెడ్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా తీసుకుని వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం పరీక్ష రెండు సెషన్స్ లో కంప్యూటర్ బేస్డ్ విధానంలో జరగబోతోంది. మరి డిఎస్సి మెగా డిఎస్సి పరీక్షలకు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక రేపటి నుంచి మెగా డిఎస్సి పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. ఇక జూన్ ముప్పైవ తేదీ వరకు ఈ పరీక్షలు జరగబోతున్నాయి. ఇది మెగా డిఎస్సికి సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.